ఇది అయిపోయింది. అంతకు మించి వేస్తే మాడిపోతాయి.
హాయ్ హలో అందరికీ నమస్తే. Welcome to ఇల్లాలి ప్రపంచం by ధనశ్రీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అడగంది అమ్మైనా పెట్టదు అంటారు. నేను ఎంతగానో నమ్మే అమ్మవారి స్థానంలో మిమ్మల్ని అందరినీ ఉంచి సబ్స్క్రైబ్ చేయమని సవినయంగా కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియో వ్లాగ్ ఒక మంచి వ్లాగ్ అండి. నా హెల్దీ లంచ్ మెను అంటే ఎండాకాలంలోని లంచ్ ప్రిపేర్ చేయడం అంటే ఆడవాళ్ళకి ఒక పెద్ద టాస్క్ లాగే ఉంటుంది. ఒక్క 5 నిమిషాలు స్టవ్ దగ్గర ఉండిపోతే మొత్తం చేసిన స్నానం అంతా ఇంకో రెండోసారి స్నానం చేసినట్టు అవుద్ది కదా. అయినా సరే ఏదో సింపుల్గా హెల్తీగా వండుకోవాలి కాబట్టి ఒక మంచి లంచ్ మెను అలాగే బ్రేక్ఫాస్ట్ ఇవన్నీ కూడా చేస్తూ ఒక మంచి విషయాన్ని అయితే షేర్ చేయబోతున్నానండి. మన Vlogs లో ఏంటంటే నా మనసులో ఉండే కొన్ని మంచి విషయాలు లేదంటే నా మనసుకు తట్టే కొన్ని ఆలోచనలన్నీ కూడా షేర్ చేస్తానండి. నా Vlogs లో అయితే రెగ్యులర్గా అదైతే కంపల్సరీ ఉంటుంది. అండ్ అలాగే ఒక మంచి హెల్తీ డ్రింక్ అనమాట. హెల్తీ డ్రింక్ అంటే పూర్తిగా కాదు, సగం హెల్దీ సగం నార్మల్, అంటే ఏదో సరదాగా అంటే ఈ సమ్మర్లోనే చల్లగా కూల్గా తాగడానికి అయ్యేటట్టు అనమాట. మెయిన్ వచ్చేసి గెస్ట్లు వచ్చేసరికి కూల్ డ్రింక్స్ ఇవ్వటం కంటే ఇలాంటి డ్రింక్స్ ఇస్తే వాళ్ళు ఏమంటారు బాగా ఫీల్ అవుతారా, మంచి డిఫరెంట్గా ఇచ్చారనే ఫీలింగ్ ఉంటుంది, హెల్తీ డ్రింక్ ఇచ్చారనే ఫీలింగ్ కూడా వాళ్ళకి ఉంటుంది అనమాట. వాళ్ళ విషయంలో స్పెషల్ కేర్ తీసుకుంటున్నామని వాళ్ళకి క్లియర్గా అర్థమైపోతుంది. సో వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోతే ఫస్ట్ మామూలుగా ఏంటంటే ఉదయాన్నే లెగిచిపోతున్నాను. కాకపోతే ఇదివరకు ఏంటంటే నేను టీ తాగే టైం కూడా పైన మబ్బు మబ్బుగా ఉండేది, అంత తెల్లవారయ్యేది కాదు. ఇప్పుడు నేను టీ తాగే టైం మారలేదు, కానీ ఎండ వచ్చేస్తుంది అనమాట. సో టీ తాగేసేసి ముందు రోజు సామాన్లన్నీ కూడా స్టాండ్లో సర్దేస్తూ పక్క బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసేస్తున్నాను. అలాగే నేను చెప్పాలనుకున్న ఒక మంచి విషయాన్ని అయితే మీ అందరితోటి షేర్ చేస్తానండి. నార్మల్గా కొంతమంది పీపుల్ ఉంటారు కదా, ఎదుటి వాళ్ళ జీవితాలంటే చాలా చులకనగా చూస్తారండి. నిజంగా చాలా చులకనగా చూస్తారు. అందరూ కాదు, కొంతమంది మాత్రమే ఎదుటివారి జీవితాల్ని చులకనగా చూస్తారు. అంటే చులకనగా చూడడం అంటే ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను, ఎవరో ఒక నార్మల్ హ్యూమన్, ఒక కష్టపడే వ్యక్తి, ఆ మనిషికి ఒక 30,000 జీతం వస్తుంది అనుకుందాం, లేదా 30,000 ఇన్కమ్, ఆ బిజినెస్ చేసో ఏం చేసో 30,000 ఇన్కమ్ వస్తుంది. అదే ఆ మనిషికి సాటిస్ఫై లేదు. సాటిస్ఫై ఉన్నా కూడా లైఫ్లో ఫ్యూచర్లో డెవలప్ అవ్వాలి, బాగా మంచి పొజిషన్లోకి రావాలి, ఇంకా ఇంకా ఉంటాయి కదండి, ఇంక నీడ్స్ ఉంటాయి కదా, మన మనిషికి నీడ్స్ అంటే బోల్డ్ అని ఉంటాయి కదా. సో అలా ఉండాలి, ఫ్యామిలీని బాగా చూసుకోవాలి, వెకేషన్స్కి వెళ్ళాలనే వేరే వేరే కారణాలతో ఇంకొద్దిగా ఎక్కువ డబ్బు సంపాదించాలనో, లేదా డబ్బు సంపాదించడం ప్యాషన్, ఒక గౌరవం, దేనికోసమో సెల్ఫ్ వాడి ఇష్టం. ఒక మనిషి డబ్బు సంపాదించాలనుకునే దానికి కారణాలు 1.25 లక్ష ఉంటాయి. సో వాడి కోసం వాడు కష్టపడి డెవలప్ అవ్వడానికి ఏదో బిజినెస్సో లేదా వాడు చేస్తున్న జాబ్లోనో ఎందులోనో డెవలప్ అవ్వాలని ఏవో చెయ్యాలని అని అనుకుంటే అది చేతకాని వాళ్ళు అవ్వచ్చు కొంతమంది, లేదా వాడెక్కడ హై రేంజ్లోకి వెళ్ళిపోతారేమో అనే ఫీలింగ్తో ఉండొచ్చు. ఆ మనిషిని చులకనగా చూస్తారు. నీకు అవసరమా అది, నువ్వెందుకు అంత ప్రెజర్ పెట్టుకుంటున్నావు, నువ్వెందుకు అంత ఇది చేస్తున్నావు, అంత ఓవర్ యాక్షన్ చేస్తున్నావు, ఇలా అని మాటలతో చులకనగా చూస్తారు. నీ జీవితం అంత, నీకు అంత సీన్ ఉందా, నీకు అంత కావాలా, నీకు 1,00,000 రూపాయలు కావాలా, ఏ 30,000 వస్తున్నాయి సరిపోవా, నీకు 1,00,000 రూపాయలు కావాలా, 2 లక్షలు కావాలా, ఇలా అన్నమాట. ఇలాంటి మాటలన్నీ అని డిస్కరేజ్ చేస్తారనమాట. ఎంకరేజ్మెంట్ ఉండదు. వాళ్ళు ఏదో లైఫ్లో డెవలప్ అవ్వాలనుకుంటున్నారు. మీకు మరీ ఆడవాళ్ళకి అర్థమయ్యే విధంగా ఇంకా సింపుల్గా చెప్పాలనుకుంటే, ఒక అమ్మాయి ఎప్పుడు కూడా నార్మల్గా ఒక 1000 రూపాయల డ్రెస్సో 1500 రూపాయల డ్రెస్సో కొనుక్కొని వేసుకుంటూ ఉంటుంది. ఏదో ఆ అమ్మాయికి ఆశ పుట్టో లేదా ఇంకేదో పేరెంట్స్ని అడిగో లేదా ఇంకెవరినో అడిగో ఆ అమ్మాయి అంతటా అమ్మాయే సంపాదించుకోను ఒక 10,000 రూపాయల డ్రెస్ కొనుక్కుందాం అనుకుందామండి. దీనికి అవసరం ఆ డ్రెస్సు, దీనికి ఎందుకంత సోకు అని ఎదుట వాళ్ళ కోరికలకి, ఎదుటి వాళ్ళ మనోభావాలకి, ఎదుటి వాళ్ళ ఇష్టాలకి గౌరవం ఇవ్వరన్నమాట. చులకన, ఎదుటి వాళ్ళ జీవితాన్ని చులకనగా చూడడం అంటే ఎదుటి వాళ్ళ ఇష్టాలని గౌరవించకపోవటం. ఇప్పుడు వాళ్ళ ఇష్టాలని మన మీద రుద్దితేనో లేదా నాకు ఈ కోరిక తీర్చని మన దగ్గరికి వస్తేనో మనకి ఇబ్బంది పడాలేమో కానీ, వాళ్ళంతటి వాళ్ళు బ్రతుకుతాము, వాళ్ళంతటి వాళ్ళు లైఫ్లో ఏదో సాధిద్దాము అని అనుకున్నప్పుడు వీలైతే ఎంకరేజ్ చేయాలి, లేదంటే వదిలేయాలి. కానీ ఆహా అలా కాదు కదా, ఇలా చూస్తారనమాట. చులకన భావంతో కొట్టి పడేయటం, తీసి పడేయటం, ఇవన్నీ చేస్తూ ఉంటారు మొత్తానికి. అయితే ఒక మనిషి ఎప్పుడు ఒక స్టేజ్లోనే ఉండిపోవాలి అని అనుకుంటారండి కొంతమంది పీపుల్. వాళ్ళు ఎదగకూడదు అంటే ఒకప్పుడు ఒక సైకిల్ మీద తిరిగినాడు, సైకిల్ మీదే ఇంక వాడు చచ్చేంత వరకు కూడా సైకిల్ మీదే తిరగాల, బండి కొనుక్కోకూడదా? బండి మీద తిరిగేవాడు ఎప్పుడు బండి మీదే తిరగాల, కారు కొనుక్కోకూడదా? కారు మీద తిరిగేవాడు ఎప్పుడు కారులోనే తిరగాల, ఫ్లైట్ ఎక్కకూడదా? వాళ్ళ లైఫ్ వాడి ఇష్టం కదా. అలా అలా అవ్వకూడదు అనమాట. ఎందుకు వాడికి అంత అవసరమా, వాడికి అంత సీన్ ఉందా, ఇలాంటి మాటలతోని ఎదుటి వాళ్ళ మనోభావాలను దెబ్బతీసే విధంగా చులకన చూస్తారు. దానికి వాళ్ళకి అవతల వైపు నుంచి ఏదైనా కారణాలు ఉండొచ్చు.
ఇలా ఉంటారు. మరి ఇలాంటి వాళ్ళని ఏం చేయాలండి? ఖండించాలా? అంటే ఇలాంటి వాళ్ళని ఎలా హ్యాండిల్ చేయాలి? నేను చెప్తానండి. అంటే నాకు తెలిసిన విధానం ఇది కరెక్టో రాంగో నాకు తెలియదు. నాకైతే మాత్రం 100% కరెక్ట్. కరెక్ట్ రాంగ్ అన్న మాట కూడా నేను అన్ను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరైనా మనల్ని చులకన భావంగా చూస్తే కోప్పడకుండా వాళ్ళ మాటల్ని సున్నితంగా ఖండించాలి. అలా కాదు ఇలాగా అని మనం ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకోవాలి. మన వాళ్ళు అయితే మాత్రం, లేదా ఎదుటి వాళ్ళని మన వాళ్ళు అని అనుకోవాలి. ఎవరినైనా సరే మన వాళ్ళు అనుకోవాలి. ఇది ఎందుకు ఇలా చేస్తున్నావు, నీకు ఇది అవసరమా అంటే ఆ అవసరమే, ఇలా ఉంది, ఇలా చెయ్యాలనుకుంటున్నాను, ఇలా చేస్తున్నాను. ఇందులో ఎవరి హెల్ప్ అవసరం లేదు, మనకి మనమే హెల్ప్ చేసుకుంటాం కదా, నాకు నేనే హెల్ప్ చేసుకుంటున్నాను, దీనివల్ల ఎవరికి ఇబ్బంది కలగట్లేదు అని ముందు సున్నితంగా ఖండించాలి. ఎదుటి వాళ్ళకి వీలైతే మీ మనసులో ఉండే ఆ భావాన్ని ఎదుటి వాళ్ళకి వ్యక్తపరచాలి. అర్థం చేసుకున్న వాళ్ళు ఖచ్చితంగా అర్థం చేసుకుంటారు. అర్థం చేసుకోలేని వాళ్ళని ఏం చేయాలంటే అలా వదిలేయాలి. మన అస్తిత్వాన్ని కొంతమంది ఏంటంటేనండి, ఇక్కడ ఏం జరుగుతుందంటే కొంతమంది అమాయకులు ఉంటారు, కొంచెం లోకజ్ఞానం తక్కువగా ఉన్న వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఏదో పాపం డెవలప్ అవుదాం చేద్దాం అని అనుకుంటే ఎదుటి వాళ్ళు ఆడే మాటలు నమ్మేస్తారు. నీకు చేత కాదు, నీకు అవసరమా అది, ఏదో తృప్తిగా బతుకు, 30,000 వస్తుంది కదా నీకు, ఏ దాంతో అడ్జస్ట్ అవ్వలేవా, ఇలా చేసుకో అలా చేసుకుని వాళ్ళు ఇచ్చే తొక్కలో సలహాలకి లొంగిపోయి ఇంకా వాళ్ళు జీవితాంతం ఇంకా అలాగే అక్కడే ఉండిపోతారనమాట. అమాయకులు, వాళ్ళకి ఏమో తెలీదు, వాళ్ళ మైండ్ అలాగా ఇన్ఫ్లుయెన్స్ చేస్తారనమాట. సో అలా ఎప్పుడూ ఉండకూడదండి. మనకి ఏం కావాలనేది మనం మాత్రమే సంపాదించుకోవాలి. ఎదుటివాడు మన అభిప్రాయాన్ని గౌరవిస్తున్నారా, చులకనగా చూస్తున్నారా, ఇవన్నీ అవసరం లేదు. మనకేం కావాలో మనం సంపాదించుకొని మన అస్తిత్వాన్ని, మన ఉనికిని ఎప్పుడూ కూడా మనం నిలబెట్టుకోవాలి. వాళ్ళు అనే మాటల్ని ఈ చెవులోంచి విని ఈ చెవులోంచి వదిలేయమని కూడా నేను చెప్పను. అసలు చెవులోకి కూడా వెళ్ళనివ్వద్దు. ఈ చెవు వరకు వచ్చినవి అట్నుంచి అటే రిటర్న్ ఇచ్చేసేయండి. ఒక మాట చెప్తున్నానండి, ఎవరైనా మనల్ని డిస్కరేజ్ చేసి మన లైఫ్స్ని చులకనగా చూస్తే అస్సలు మనసుకు తీసుకోవద్దండి. అయ్యో చూడు నేను ఏదో చేద్దాం అనుకుంటే వాళ్ళు ఎంకరేజ్ చేయాలని వాళ్ళ ఎంకరేజ్మెంట్ కోసమో వాళ్ళ కాంప్లిమెంట్ల కోసమో అసలు ఎప్పుడు ఎదురు చూడొద్దు. మనకి మనమే కాంప్లిమెంట్ ఇచ్చుకోవాలి, మనల్ని మనమే షైన్ చేసుకోవాలి. ఎప్పుడు కూడా ఒక మంచి ఆలోచనతో, ఒక మంచి లక్ష్యంతో, మనం మన లక్ష్యంలోని మంచి ఉంది, నలుగురికి మంచి ఉపయోగపడుతుంది అనుకునేటప్పుడు మనం సక్సెస్ అయినప్పుడు ఆ చులకనగా చూసిన మన జీవితాన్ని చులకనగా చూసిన వాళ్ళే వాళ్ళ మనసులో అనుకుంటారు, ఎలాగైనా సరే వాళ్ళ మనసులో ఖచ్చితంగా అనుకుంటారు, అబ్బో వీడు బాగానే సాధించాడే అని బయటకు అనరు. ఎందుకంటే అహం అడ్డొస్తుంది కదా. సో బయటకు అనకపోయినా అట్లీస్ట్ మనసులోనైనా అనుకుంటారు, అది చాలండి. వాళ్ళ మనసులో అనుకోవాలని కూడా మీరు ఎక్స్పెక్ట్ చేయొద్దు. మన లైఫ్ మనం బాగుండాలనుకుంటే మనం దీని మీద మన దృష్టి అంతా పెట్టుకోవాలి, మన మీద మనం దృష్టి పెట్టుకోవాలి.
మనం గెలిచామా మన సొంతమే, మనం ఓడామా అది కూడా మన సొంతమే. మనం ఓడాము అంటే ఖచ్చితంగా మనలోనే ఏదో లోపం ఉంటుంది, మనం ఎక్కడో మిస్టేక్ చేసాం. ఆ మిస్టేక్ ఎక్కడ చేసాము అనేది మనం అర్థం చేసుకుని మళ్ళీ ఆ తప్పు జరగకుండా లైఫ్లో ఇంకొక స్టెప్ ఎదుగుతూ ఉండాలి. చిన్నపిల్లలు ఉంటారు కదా, స్టార్టింగ్లోనే ఎంత బోర్లా పడతారు, కింద పడతారు, మీద పడతారు, తప్పటడుగులేస్తారు, తర్వాత నడక నేర్చుకుంటారు కదా, సేమ్ అంతే. సో వాటి కోసం ఎవరో ఎక్కిరించారనో ఎవరో చులకన చేశారనో అసలు పట్టించుకోకుండా మన లైఫ్లో అయితే ముందుకు సాగిపోదాము అందరం కూడా. సో ఇది ఒక మంచి మోటివేషన్ అని నేను అనుకుంటున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మా లంచ్ వచ్చేసి చూసారు కదా, సాంబారు. నెక్స్ట్ వచ్చేసి కాలీఫ్లవర్ ఉంది, కాలీఫ్లవర్ ఫ్రై, అప్పడాలు, అలాగే ఇంకా అవన్నీ వండేసుకొని లాస్ట్లోని ఫ్రై కర్రీ అది మా పాపకు అప్పచెప్పేసేసి బయటకు వెళ్తున్నామండి. స్కూల్ పనులు ఉన్నాయి. 3 రోజులు ఫుల్ ఎండలో తిరిగేసాను. మిట్ట మధ్యాహ్నం 12 గంటల నుంచి 1:30 వరకు సరైన ఎండ టైంలో తిరిగేసి బెడ్ ఎక్కానులేండి, అంటే డిహైడ్రేట్ అయ్యాను. సో అదనమాట. అండ్ ఇక్కడ బయటికి వెళ్ళి వచ్చినప్పుడు అక్కడే మా ఇంటికి దగ్గరలోని ముంజులు అవి అమ్ముతున్నారు, తాటి ముంజులు, తాటికాయల నుంచి తాటి ముంజులు తీస్తున్నారనమాట. చాలా బాగా డిఫరెంట్గా అనిపించింది. సో అందుకనే వీడియో షూట్ చేశాను. ఇగో ఇలా తీస్తారా అని నేనైతే ఇది ఫస్ట్ టైం చూడడం అండి, తాటికాయల నుంచి తాటి ముంజులు తీయటం. మా బాగుంది, ఇలా తీస్తారా, ఒక్కొక్క దానికి ఒక్కొక్క కాయకి 3 ఉంటాయట. అంటే పెద్ద ముంజులు ఉన్నదనుకోండి, తాటికాయలో పెద్ద ముంజులు ఉన్నాయనుకోండి 3 ఉంటాయట. అదే చిన్న ముంజులు ఉంటే 4 ఉంటాయంట. సో అది ఆ డిఫరెన్స్ చెప్తున్నారు. ఏంటంటే నేను అడిగాను ఏంటంటే ఒక దాంట్లో 3 ఉన్నాయి, ఒక దాంట్లో 4 ఉన్నాయంటే ముంజు సైజు బట్టి అందులో 3 ఉండడమా 4 ఉండడమా అనేది డిసైడ్ అవుతుంది. అంటే అది ఆ చెట్టు అంటే భగవంతుడు డిసైడ్ చేస్తాడనమాట, అంటే ఆ చెట్టు యొక్క అస్తిత్వం అన్నమాట. సో తన ఇష్టం. ఇక్కడ చూసారు, ఇక్కడ కూడా మనకు ఒక మోటివేషన్, తాటి చెట్టు తాటికాయల్లో కూడా 4 ఉన్నాయనుకోండి చిన్నవి వస్తాయి, 3 ఉన్నాయనుకోండి పెద్ద ముంజులు వస్తాయి అన్నమాట ఒక తాటికాయలోని. సో ఎవరి లైఫ్ వాళ్ళ అస్తిత్వాన్ని వాళ్ళు అడ్జస్ట్ చేసుకొని బ్రతకాలి. సో ఇంక ఇంటికి వచ్చేసాను. ఇంటికి వచ్చేసి చాలా సింపుల్గా చేసుకున్నాను. ఏంటి ఆడవాళ్ళందరికీ ఒక మంచి సలహా చెప్తున్నాను, సమ్మర్లోని హెల్త్ని నెగ్లెక్ట్ చేయొద్దు, అలాగని ఎక్కువ ప్రెషర్ కూడా పెట్టుకోవద్దు. చక్కగా సింపుల్గా హెల్తీ వంటలు అయితే చేసుకోండి. నాలా డీప్ ఫ్రైలు అయితే వద్దులేండి. ఇప్పుడు కాలీఫ్లవర్ ఎప్పటి నుంచో ఉండిపోయింది, అది కర్రీస్ వండుతుంటే ఎవరూ తినటం లేదు, అందుకే కొద్దిగా లైట్గా పకోడీలు వేసాను. ఎక్కువ కారం లేకుండా, కలర్ లేకుండా, ఫుడ్ కలర్ లేకుండా కాలీఫ్లవర్ పకోడీ, సాంబారు, అప్పడాలు వేపేసుకున్నాను అనమాట. అంటే ఏమంటారు, బయటికి వెళ్ళాను కదా, బయట పనులన్నీ వర్క్స్ అన్ని, బ్యాంక్ వర్క్స్ అని, స్కూల్ పనులన్నీ ఇవన్నీ చూసుకున్నాను కదా. సో అందుకనే ఇలా సింపుల్గా చేసేసుకున్నాను. రోజుకి సింపుల్గానే చేస్తున్నానులేండి. ఇంకా నెక్స్ట్ ఇప్పుడు వచ్చేసి ఒక మంచి సమ్మర్ డ్రింక్ అనమాట. ఇది చాలా బాగుందండి, అందుకే మీతో షేర్ చేశాను. యాక్చువల్లీ డౌట్గా కొన్నాను, తీసుకున్నాను. అంటే ఇది షర్బత్ అనమాట. మనకి కూల్ డ్రింక్స్ కంటే the best ఇది చెప్పాలంటే. రకరకాలుగా మనకు నచ్చిన విధంగా చేసుకోవచ్చు. సో ఇది వచ్చేసి రోజ్ షర్బత్ స్మార్ట్ బజార్లో తీసుకున్నాను. చూద్దాము ఎలా ఉంటుందంటే, పిల్లలు ఆడుకోవడానికి తన ఫ్రెండ్స్ ఇంటికి వస్తున్నారు. మా పాప చిన్నదాని ఫ్రెండ్స్ వచ్చేసి ఇంటికి వస్తున్నారు. కూల్ వాటర్ వాటర్ అని ఊరికే తాగుతున్నారు. సో పిల్లలు వచ్చినప్పుడు వాళ్ళకి ఇస్తే వాళ్ళు కూడా బాగా ఎంజాయ్ చేస్తారు, బాగుంటుంది కదా అనేసి. అయితే దీన్ని కొంచెం హెల్తీగా చేసేసాను. ఎలా చేశాను అనేది ఇప్పుడు షేర్ చేస్తాను. గోంద్ కటీరా అండి. గోంద్ కటీరా అంటే స్టోన్, చిన్న స్టోన్స్లా ఉంటాయి అన్నమాట. మీకు పక్కన సైడ్ని క్లిప్ పెడతాను. చిన్న స్టోన్లా ఉన్నాయి. వాటిని ఒక నైట్ అంతా కూడా ఒక 3 అంటే 3 స్టోన్స్ తీసుకొని, బాదం స్టోన్స్ అంటారు. సో వాటిని గోంద్ కటీరా అని కూడా అంటారు. 3 అంటే 3 స్టోన్లు తీసుకుని గ్లాస్ నిండాగా నీళ్లు పోసి నానబెడితే తెల్లవారు లేసేసరికి ఇలాగా క్రషింగ్ ఐస్ ఉంటుంది కదా, సో అలా అయిపోయింది. ఇది హెల్త్కి చాలా మంచిది. మెయిన్ ఇది ఎండాకాలంలోనే వాడతారట. సో ఫస్ట్ అయితే ఏం చేశారంటే అది పక్కన పెట్టుకున్నాను కదా. ఇప్పుడు ఇది ఉంది కదా, ఈ రోజ్ షర్బత్ సిరప్ ఉంది కదా, అది వచ్చేసి ఒక 2 పెద్ద టేబుల్ స్పూన్లు, అంటే నాకు అంచనా తెలుసు కాబట్టి వేసేసాను. లేదంటే 2 పెద్ద టేబుల్ స్పూన్లు. స్వీట్ తక్కువ కావాలంటే 1.5 వేసుకుంటే స్వీట్ చాలా తక్కువగా ఉంటుంది. సో నేనైతే 2 వేసేసాను, మెయిన్ 2 వేయాలి కాబట్టి. అలా ఇంకొకటి వచ్చేసి సగం నిమ్మ చెక్క అనమాట. నిమ్మబద్ద ఉంటుంది కదా, సగం అనమాట, పెద్దది మీడియం సైజు నిమ్మకాయ అరబద్ద ఇలాగా పిండేసుకున్నాను, స్క్వీజ్ చేసేసుకున్నాను. అండ్ ఇప్పుడు వచ్చేసి ఈ గోంద్ కటీరా వచ్చేసి 2 స్పూన్స్ వరకు వేసుకున్నాను. మన ఇష్టం, మనం ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. మరి ఎక్కువగా తాగేయద్దు, కొంచెం కొంచెం తక్కువగానే ఒక 1.5 స్పూన్ వరకు వేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ ఐస్ క్యూబ్స్. ఐస్ క్యూబ్స్ మన ఇష్టం, నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే నార్మల్ ఐస్ క్యూబ్స్ లేకుండానైనా వేసుకోవచ్చు. బట్ ఈ సమ్మర్లో కొద్దిగా కూలింగ్ వాటర్ అనేది ఎక్కువగా తాగాలని అనిపిస్తుంది కాబట్టి ఐస్ క్యూబ్స్ వేసాను, లేదంటే లేదు, లేదంటే నార్మల్ ఐస్ వాటర్ అయినా వేసుకోవచ్చు. ఇంక ఇలా వేసేసి చక్కగా స్పూన్ పెట్టి కలిపేసుకొని తాగేయడమే. ఇంకోటి గోంద్ కటీరా లేకపోయినా దీంట్లో డిఫరెంట్గా ఉండాలంటే కొద్దిగా సబ్జా సీడ్స్ ఉంటాయి కదా, సబ్జా నీళ్ళు లేదా సబ్జా సీడ్స్, చియా సీడ్స్ అంటారు, అవి కూడా కొద్దిగా చలవ చేస్తుంది. కాకపోతే చియా సీడ్స్ అనేవి అందరికీ పడవు, కొద్దిగా చూసుకొని పడేవాళ్ళు అయితే చక్కగా ఇందులో చియా సీడ్స్ కూడా వేసుకోవచ్చు. అలాగే క్రష్డ్ ఐస్ ఉంటుంది కదా, క్రష్డ్ ఐస్లో కూడా ఈ సిరప్ వేసుకుంటే మనం పుల్ల పెట్టి క్రష్డ్ ఐస్లో సిరప్లో ముంచుకొని తాగుతాం కదా, అలా కూడా ఇది బాగుంటుందండి. సో ఇలా అనమాట. ఇదైతే బాగా అనిపించింది నాకు. అంటే కూల్ డ్రింక్స్ కొనేసుకొని తాగేస్తారు కదా ఈ టైంలో, అది ఏమంటారు, మాజాలు, థమ్సప్లు, ఇంకా రియల్ ఫ్రూట్ జ్యూసెస్ ఉంటాయి కదా, అవన్నీ వాటన్నిటికంటే the best అని చెప్పచ్చండి. నాకైతే అనిపిస్తుంది the best అని.
పోనీ మీకు మనకి రోజ్ సిరప్ ఇష్టం లేదనుకోండి, నన్నారి అనేసి ఉంటుంది, నన్నారి షర్బత్, అది కూడా హెల్త్కి మంచిది. వట్టివేళ్ళ షర్బత్ అంటారు, అది మంచిది. సుగంధ షర్బత్ అంటారు, అది కూడా మంచిది. అవన్నీ కూడా డీమార్ట్లో కూడా దొరుకుతున్నాయి, లేదంటే అవి అమ్మే షాపులు కూడా ఉంటాయండి, అక్కడికి వెళ్ళినా ఉంటాయి. డీమార్ట్లో అయితే ఈజీగా దొరికేస్తున్నాయి. మొన్న వెళ్ళాను డీమార్ట్కి, ఇంకో రెండు కొనుక్కుందాం డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లేవర్స్ అని, దొరకలేదు. ఇది ఒకటి తీసుకొని వచ్చానమాట. కలర్ అయితే సూపర్గా ఉంది చూడటానికి, తాగాక చాలా చాలా బాగుంది. నా పెద్ద కూతురికి ఇస్తున్నాను, ఎలా ఉంది నాన్న అనేసారంటే చాలా బాగుందమ్మా అనేసి చెప్తుంది అనమాట. సో ఒకసారి మీరు కూడా వీలైతే సమ్మర్లోని మీ ఇంటికి వచ్చే చిన్నపిల్లలందరికీ కలిపేసి ఇచ్చేసేయండి, హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. సో అదండి వాళ్ళ వీడియో. నేనైతే మంచి విషయాలు మంచి మోటివేట్ చేశానని నేను అనుకుంటున్నాను. వీడియో అయితే ఎండింగ్కి వచ్చేసిందండి. వీడియో చివరి వరకు చూసినందుకు చాలా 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 thanks అండి. Thanks for watching. Bye.